Komaram Bheem Asifabad జిల్లా రెబ్బెన మండలం గోలెట్ గ్రామ పంచాయతీలోని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా రవినాయక్ ఈ సందర్భంగా మాట్లాడారు. మా గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతామని హామీ ఇస్తున్నాను. మాకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. సోమయ్య గారి నాయకత్వం, రవినాయక్ గారి నాయకత్వం.
మన గుగులోతు రవినాయక్ గారికి కత్తెర గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను.
మీరు చెప్పండి.
అలాగే మేము ఏదైతే రవి అన్న మంచి టార్గెట్ ఉంది, తనకి ఖచ్చితంగా గెలిచే మూమెంటే ఉంది మాకు ఇక్కడ.
ప్రజలకు మీకు ఇప్పుడు హామీలు మెయిన్ ఏమి ఇస్తున్నారు మీరు?
ఇదే వాటర్ ఫెసిలిటీ ఒకటి, వాటర్ ఫెసిలిటీ ఒకటి అందరికి అందించాలని.
పార్టీ నుంచి ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చాయి? ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చాయి?
ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా త్వరలో ఒక కమిటీ ఉంది. ఆ కమిటీని కూడా మార్చేసి కొత్త కమిటీలు వేసి అందులో ప్రతి పేద వాళ్ళకి అందేలాగా చూస్తామని.
ఇంతకుముందు ఎన్ని వచ్చాయి ఇందిరమ్మ?
ఇంతకుముందు ఇక్కడ 28 వచ్చినాయి. మళ్ళీ ఎస్టీ వాళ్ళకి ఒక 500 ఇళ్ళు వచ్చినాయి.
20 ఎస్టీ వాళ్ళు.
అందులో కొంతమంది పోయిన వాళ్ళకి వచ్చినాయి. వాళ్ళకు కూడా న్యాయం జరిగింది చాలా వరకు. కాకపోతే ఇక ముందు కూడా చాలా పేదరికంలో ఉన్న వాళ్ళకి కొంతమంది నిరాశతో ఉన్నారు, రాలేదు రాలేదు అని చెప్పేసి. అందరికి ఇల్లు ఇచ్చే బాధ్యత మాదని కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది నిరంతరం ప్రక్రియ.
ఒకటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మీ
అదే ప్రతి ఒక్కరికి అందేలాగా చూస్తాము. మళ్ళీ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కాలువలు కానీ చాలా ఏరియాలలో ఇలాగే కొన్ని ఇబ్బందులలో ఉన్నారు. ప్రతి ఒక్కరికి సమస్య ఇలా చెత్త లేకుండా ప్రతి ఒక్కటి గ్రీనరీగా చేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత.
రేషన్ కార్డుల విషయంలో,
రేషన్ కార్డులు కూడా చాలా వరకు వచ్చాయి అందరికి మన ప్రభుత్వంలో.
పింఛన్ విషయంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
అది పింఛన్ విషయంలో కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఇది రానున్న రోజుల్లో కూడా.
అది మీ గవర్నమెంట్.
జరుగుతున్నటువంటి గ్రామీణ సంస్థల ఎన్నికలలో ఈనాడు ఏదైతే సర్పంచ్ ఎదురు చూసినటువంటి ఎన్నికలు వచ్చి ఇలా ప్రజల్లో ఏదైతే మన గ్రామ పాలకునిగా ఎన్నిక చేసుకున్నటువంటి సందర్భం ప్రజలందరి చేతిలో వచ్చేసింది. ఈ విషయంని ప్రజలందరూ గౌరవంగా, ఈ ఓటు హక్కు అనేది చాలా పవిత్రమైనది. ఈ పవిత్రమైన ఓటుని ఈ గ్రామంలో పనిచేస్తున్నటువంటి గతంలో ఉప సర్పంచ్గా, వార్డు సభ్యునిగా సేవలు అందించినటువంటి రవినాయక్ గారు ఎంతో పట్టుదలతోని, కృషితోని మరి ఈ గ్రామంలో సర్పంచ్గా పోటీ చేసి మరి ప్రజల మన్ననల కోసం అయినా మీ ముందుకు వస్తున్నారు. తప్పకుండా అతని యొక్క ఆశయాలను మరి ఏదైతే ఆశ పడుతున్నాడో సేవ చేద్దామనే అటువంటి ఆలోచన మరి ప్రజలందరూ కూడా అతని యొక్క మంచితనాన్ని వాడుకొని భవిష్యత్తులో అతను మన సేవకునిగా నియమించుకోవడానికి మీ యొక్క ఓటు హక్కుని సంపూర్ణంగా అతని మద్దతు తెలియజేస్తారని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మరి ఇక్కడ ఉన్నటువంటి మా కార్యకర్తలు, తర్వాత గ్రామ ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఇవాళ జరుగుతున్నటువంటి ఈ మహత్తరమైనటువంటి పోరాటంలో మరి ప్రతి ఒక్క కార్యకర్త ముందుండి కాంగ్రెస్ పార్టీ పరంగా బలోపేతంగా ముందుకు నడిపించి రవినాయక్ గెలుపు కోసం కృషి చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్. జై
గోలెటి గ్రామ ప్రజలకు అందరికీ రెండు చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ, నేను ఈసారి గోలెటి పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుండి నేను ఇక్కడ నిల్చున్నాను. దయచేసి ప్రజలు ఒక్కటే అర్థం చేసుకోండి. ప్రజలు ఎవరైతే పని చేస్తారో, ఎవరైతే జనాలల్లో ఉంటారో, స్వచ్ఛందంగా జనాలలో వచ్చి ఎవరైతే పనిచేస్తారో మీరు వ్యక్తిని చూసి ఈసారి ఈ ఎన్నికలలో మీరు గెలిపించాలని ఈరోజు నేను గోలెటి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నేను బరిలో ఉన్నాను. దయచేసి ఒకటే అర్థం చేసుకోండి. చాలామంది నీటి అవస్థలు, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేక యువకులు చాలామంది ఇంట్లలోనే ఉన్నారు. వారికి ఎలాంటి ఉపాధి లేదు. వారి కోసం ఈసారి ఖచ్చితంగా నేను సింగరేణి యాజమాన్యంతో కొట్లాడి ఈరోజు యువకులకు ఏదైతే మెగా ఓసీ రాబోతుందో ఆ యొక్క మెగా ఓసీలో 300 మంది యువకులను అందులో కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేకూర్చే విధంగా కృషి చేస్తానని ఈరోజు గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. అలాగే నీటి సమస్య ఏదైతే ఉందో వారి కోసము ఇంటింటికి, ప్రతి ఇంటికి ఒక్క రూపాయికే 20 లీటర్ల నీటిని ఉచితంగా నేను సరఫరా చేస్తానని ఖచ్చితంగా నేను మీకు హామీ ఇస్తున్నాను. అలాగే విద్యుత్ విషయంలో కానీ, ఇంకో విషయము మరియు విద్యుత్ కానీ, డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, వీటి విషయంలో ఖచ్చితంగా నేను శ్రద్ధ వహించి వాటి మీదనే దృష్టి పెట్టి ఒక్కటే సంవత్సరంలో ప్రతి వాడవాడకు సీసీ రోడ్లు, వాడవాడకు డ్రైనేజీలు ఏర్పాటు చేసే విధంగా నేను కృషి చేసి మీ అందరి మెప్పు పొందుతానని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి కత్తెర గుర్తుకు ఓటేసి నా రవినాయక్ని మీరు అధిక మెజార్టీతో గెలిపించాలని మీకు శిరస్సు వహించి తెలియజేస్తున్నాను.
మీరు ప్రచారానికి వెళ్తున్నారు.